హైస్ నేను డాక్టర్ యునాని నేను నందమూరి తారక రామారావు హెల్త్ యూనిస్టి నుండి ఎంఎ చేశానండి గత ముప్పై సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగ తగ్గిన టైమింగ్ తగ్గిన వాళ్ళ కాన్ఫిడెన్స్ తగ్గిన సెక్స్ లో అసంతృప్తి కలుగుతున్న వాటి అన్నిటి చూస్తానండి ఇవ్వాలనే టాపిక్ ఏంటంటే జనరల్ టాపిక్ అండి అసలు ఏంటంటే సెక్స్ గురించి చాలా మంది సెక్స్ చేయాలంటే భయపడుతుంటారండి సెక్స్ చేయాలంటే ఉల్లాసంగా ఉండాలి కానీ భార్య దగ్గరికి వెళ్తున్నావు పాటల దగ్గరికి వెళ్తున్నప్పుడు భయం అంటే సెక్స్ సామర్థ్యం తగ్గిన వాళ్ళకు భయం మొదలవుతుంది అరే నేను చేస్తానో చేయలేనో చేస్తానో చేయలేనో తర్జన భర్జన అవుతుంది అప్పుడు మన అందం వైపు వచ్చే రక్త ప్రసన్న తగ్గుతూ ఉంటుంది ఎందుకంటే భయం హార్మోన్ ఎప్పుడు మన బ్రెయిన్ లోకి వెళ్ళి మన కిడ్నీలోకి వెళ్ళి వస్తాయో అంటారు దానికి ఆ హార్మోన్ సుఫియర్ హార్మోన్ అంటారు దానికి ఆ హార్మోన్స్ ఏం అంటే అంగం వైపు రక్త ప్రసరణకు ఆపేసి అంగం రక్త ప్రసరణ తగ్గేసేసి అంగానికి కిందికి వచ్చేటట్టు చేస్తారు అది ఫియర్ హార్మోన్ అంటారు స్ట్రెస్ వల్ల వచ్చే హార్మోన్స్ అతిగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఆందోళన చెందడం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ తగ్గేసి అంగస్తంభన తగ్గుతుంది దూసుకుపోయేంత శక్తి అంగంలో రాకపోవచ్చు మీరు అంగానికి సెక్స్ చేసినప్పుడల్లా ఫెయిల్ అవ్వచ్చు కొందరికి ఆర్థిక ఇబ్బందుల వల్ల స్ట్రెస్ ఉంటుంది కొందరికి బాబు చెప్పిన టార్గెట్ చేయలేకపోతున్నా అనే ఇబ్బంది ఉంటుంది కొందరికి అప్పుల భయం ఉంటుంది ఏదేదో భయం ఉంటాయి డిఫరెంట్ రకాల భయాలు ఉంటాయండి మనిషికి భయం ఉంటుంది వాటి సమస్యలు బట్టి భయం ఉండదు ఆ భయాలు మొత్తం మనం బ్రెయిన్లో చేరినప్పుడు అంగానికి ఎంత స్తంభింపజేయాలో అంత హార్మోన్స్ రావాల్సిన హార్మోన్స్ రావు కావాల్సిన బ్లడ్ అంగం వైపు రక్త ప్రసరణ జరగకపోవటం వల్ల అంగం పూర్తి స్థాయిలో స్తంభించారు ఇప్పుడు చూడండి మనం ఒక సెక్స్ చేయడానికి వెళ్ళాం ఓ పాటకు దగ్గరి ఆ బట్టలు ఇప్పేసింది అన్నం వేసి బాగా టైట్ అయిపోయింది అనుకోండి ఎవడో తలుపు దర్ దర్దరో తరి తలుపు తిరా అనుకుంటున్నప్పుడు ఆ భయానికి అంగం కిందికి వచ్చేస్తాం అప్పుడు ఏం జరిగింది స్ట్రెస్ హార్మోన్ భయమైన భయం చెందిన హార్మోన్ కాటిజోస్ రావటం వల్ల అన్నం వైపు రక్త ప్రసరణ తగ్గేసి అన్నం భయానికి కిందికి వచ్చేసి అదే భయం మనం తరచుగా ఏదో భయంలో ఉండటం వల్ల టస్టోస్ హార్మోన్ తగ్గుతుంటాయి మన బాడీలో కాటిసోల్స్ పెరుగుతుంటాయి జనాలు ఏమనుకుంటున్నారంటే హస్తం ప్రయోగం వల్లే అంగస్థంబర సమస్య వస్తుంది లేదా బూత్ సినిమాలు చూడటం వల్ల అతిగా స్ట్రెస్ లో ఉండటం వల్ల కూడా అంగస్తంభనానికి మూల కారణం అండి అతిగా స్ట్రెస్ తీసుకోవటం వల్ల కూడా అంగం స్తంభించకపోవచ్చు అంగంలో దోషం కలగొచ్చు అంగం వైపు రక్త ప్రసన్న పూర్తి స్థాయిలో సాగకపోవచ్చు రాకపోవచ్చు అంగం పూర్తిగా గట్టిగా పడలేదనుకోండి పూర్తి స్ట్రీ టాలేదనుకోండి యోని దూసుకున్న శక్తి దాంట్లో లేదనుకోండి ఫెయిల్ నేను ఎప్పుడైనా చాలా మంది ఏం చేస్తుంటారంటే నేను చేస్తాను చేయలేను చేస్తాను సెక్స్ చేయలేను అనే భయంతో వెళ్తుంటారు పార్టర్ దగ్గర ఆ భయానికి ఫియర్ ఆఫ్ ఫెయిలు నేను ఫెయిల్ అవుతానన్న భయం ముందే నాకు ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఫెయిల్ అయిపోతుంటాను ప్రతిసారి చాలా మంది ఆ భయంతో సెట్ చేయలేని స్థితిలో ఉండి అంగం మెతబడుతుంటారు దేని వల్ల మెయిన్ స్ట్రెస్ భయం ఆ భయానికి దరిదాపులు పెట్టండి నా అంత వీరుడు పోటు వాడు ఇవ్వడం లేనని మీ పాటల దగ్గరికి వెళ్ళండి ఇట్లాంటి సమస్య ఉంటే నాతో సంప్రదించండి భయానికి పోగొట్టే మందులు యునాని చాలా మంచి పో మందులు ఉన్నాయండి కాటిజోన్స్ నెగేటివ్ హార్మోన్స్ తగ్గించేసి సెక్యువల్ హార్మోన్ పెంచేసి మళ్ళీ మీ కామ శక్తి మీ కామ కోరికలు మీ ఎరక్షన్స్ బాగా పెంచేసినట్టు మందులు యునాని సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్ మళ్ళీ మళ్ళీ మందులు వాడుకోవాల్సిన అవసరం లేదు మీరు డిప్రెషన్ లో వెళ్ళకండి సైకోజెనిక్ ఈ అంటారు పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటారు భయపడితే మన అంగం వైపు వచ్చే రక్త ప్రసన్న తగ్గుతుంది మన కామం పెంచే హార్మోన్స్ మన అంగస్థం పెంచే హార్మోన్ తగ్గిపోయి మనం సెక్స్ ఏం చేయకుండా మనకు చేస్తాయి ఏంటి నెగేటివ్ హార్మోన్స్ స్ట్రెస్ హార్మోన్స్ కాబట్టి మీకు ఇట్లాంటి సమస్యలు ఉందంటే నాతో సంప్రదించండి శాశ్వతంగా యునాని మందులతో ఈ సమస్య బయటపడచ్చు అప్పుడే ఒకసారి